అంజలిశ్చ కపోతశ్చ కర్కటస్వస్తికస్తదా డోలాహస్త పుష్పపుటః ఉత్సంగ శివలింగకః కటకావర్ధనశ్చైవ కర్తరీ స్వస్తికస్తథా శకటం శంఖచక్రే చ సంపుటః పాసకీలకౌ మత్స్య కూర్మవరాహశ్చ గరుడో నాగబంధకః ఖట్వా భేరుండ అవహిత్త ఇత్యతే సంఖ్యాత సంయుక్తహస్తకరః.
Anjali, salutation.
అంజలి ఈ హస్తాన్ని సాధారణంగా ప్రేక్షకులని మర్యాదపూర్వకంగా పలకరించడానికి అయితే పాటకి ముందు లేకపోతే చివరన యూజ్ చేస్తాం. అలాగే దేవుణ్ణి లేకపోతే దైవంతో సమానులైన వారిని నమస్కరించడానికి ఈ హస్తాన్ని ఉపయోగిస్తాం.
Kapota, casket or pigeon.
కపోతము. కపోతము అంటే పావురం అని అర్థం. శాంతికి ప్రతీకగా కూడా ఈ ముద్రని వాడతారు.
Karkata, crab.
కర్కటము. కర్కటము అంటే పీత అని అర్థం. ఒక డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఒక సన్నివేశంలో మనం వాళ్ళందరూ కలిసి వస్తున్నారు లేకపోతే ఆ సమూహం వస్తుంది అని చెప్పడానికి ఈ హస్తాన్ని యూజ్ చేస్తాం. అలాగే శంఖాన్ని ఊదుతున్నట్టు చూపించడానికి కూడా ఈ హస్తాన్ని యూజ్ చేస్తాం.
Swastik, cross.
స్వస్తికము మొసలిని చూపించడానికి అలాగే వద్దు అని చెప్పడానికి ఈ హస్తాన్ని వాడతాము.
Dola, swing.
డోలా ఈ హస్తాన్ని డ్యాన్స్ స్టార్టింగ్లో యూజ్ చేస్తాం. అలాగే ఒక సన్నివేశంలో నడుస్తున్నప్పుడు కూడా ఈ హస్తాన్ని ఉపయోగిస్తూ నడుస్తాము.
Pushpaputa, holding flowers or flower basket.
పుష్పపుటము పూల బుట్టనైనా పువ్వులనైనా పట్టుకుంటున్నట్టు చూపించడానికి ఈ హస్తాన్ని ఉపయోగిస్తాం. అలాగే దేవునికి ఏదైనా సమర్పిస్తున్నట్టు చూపించడానికి కూడా ఈ హస్తాన్ని వినియోగిస్తాం.
Utsanga, embrace.
ఉత్సంగము ఎవరినైనా ఆలింగనం చేసుకుంటున్నట్లు చూపించడానికి, అలాగే సిగ్గుపడుతున్నట్లు, కండబలం చూపుతున్నట్లు, వేణువు పట్టుకుంటున్నట్లు అంటే ఫ్లూట్ పట్టుకుంటున్నట్లు చూపించడానికి కూడా ఈ హస్తాన్ని ఉపయోగిస్తాం.
Shivalinga, Lord Shiva.
శివలింగము. శివలింగాన్ని చూపించడానికి ఈ హస్తము ఉపయోగిస్తాము.
Katakavardhana, pair of bracelet or blessing.
కటకావర్ధనము. రెండు చేతులను క్రాస్గా కటకాముఖ హస్తంలో పెడితే దానినే కటకావర్ధన హస్తము అంటారు. పట్టాభిషేక వేడుకలో, వివాహ వేడుకలో, అలాగే పూజలో ఈ హస్తాన్ని ఎక్కువగా ఉపయోగిస్తాము.
Kartari swastika, scissors or crossed arrow shafts.
కర్తరి స్వస్తికము. రెండు కర్తరీముఖ హస్తాలని క్రాస్గా పెడితే దానినే కర్తరి స్వస్తికము అంటారు. పెద్ద చెట్లను, చెట్ల కొమ్మలను, పర్వత శిఖరాలను చూపించడానికి ఈ హస్తాన్ని ఉపయోగిస్తాం.
Shakhata, gestures to describe demons.
శకటము. రాక్షసుల్లా అభినయించడానికి లేకపోతే రాక్షసుల గురించి చెప్పడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము.
Shankha, shell.
శంఖము. శంఖాన్ని చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. మహావిష్ణువుకి శంఖం ఎడమవైపున ఉంటుంది. అందుకని మనం ఈ శంఖముద్రని కూడా ఎడమవైపు నుంచే చూపిస్తాం. చక్ర వీల్. చక్రము. మహావిష్ణుని ఆయుధం అయిన చక్రముని చూపించడానికి ఈ చక్రహస్తము వినియోగిస్తాం. గుర్తుపెట్టుకోండి, శంఖముద్రని మన ఎడమవైపు నుంచి చూపిస్తే చక్రముద్రని మాత్రం కుడివైపు నుంచి చూపిస్తాం. సంపుట హైడింగ్ సంథింగ్ are container. సంపుటము. ఏదైనా ఒక వస్తువుని దాచినట్లు చూపించడానికి, అలాగే విగ్రహాలు ఉంచే పెట్టెను చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. పాస రోప్ are bond.
పాశము ఇద్దరి వ్యక్తుల మధ్య కలహాలు చూపించడానికైనా అన్యోన్యత బంధం చూపించడానికైనా ఈ హస్తాన్ని వినియోగిస్తాము. తాడుని, గొలుసులని చూపించడానికి కూడా ఈ హస్తాన్ని ఉపయోగిస్తాము. కీలక ఎమోషనల్ బాండ్. కీలకము స్నేహబంధాన్ని అలాగే హాస్యపూర్వక స్నేహపూర్వక సంభాషణని చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. మత్స్య ఫిష్. మత్స్యము చేపని, చేప కదలికలని చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. కూర్మ టార్టాయిస్. కూర్మము. కూర్మము అంటే తాబేలు. తాబేలును చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. వరాహ పిగ్. వరాహము పందిని, అడవి పందిని చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. ఇప్పుడు నేను చూపించిన మత్స్యము, కూర్మము, వరాహము మహావిష్ణుని దశావతారాలలోనివి. Garuda mythological bird or eagle. గరుడము శ్రీ మహావిష్ణువు వాహనం అయిన గరుత్మంతుడిని చూపించడానికి ఈ హస్తాన్ని ఉపయోగిస్తాము. నాగబంధ కాయిల్డ్ స్నేక్. నాగబంధము పాములు జంటగా చుట్టుకుంటున్నట్లు చూపించడానికి అలాగే లతలను చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. కట్వ బెడ్. కట్వ మంచంని చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. భేరుండ ఎక్స్ప్రెస్ లవ్ బర్డ్స్.
భేరుండము. పక్షి జంటను చూపించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము. అవహిత్త, to hide, secret in heart. అవహిత్తము. బంతితో ఆడుకుంటున్నట్లు చూపించడానికి, అలాగే ప్రేమను వ్యక్తపరచడానికి, వక్షస్థలాన్ని సూచించడానికి ఈ హస్తాన్ని వినియోగిస్తాము.